హాయ్ అండి, పాస్తా బెల్లంతో పాకం పట్టి చేద్దాము. కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక కప్పుడు పాస్తా తీసుకొని రెండు కప్పుల వరకు వాటర్ పోసుకొని మనకి స్టవ్ పైన పెట్టుకొని బాగా వేడైన తర్వాత ఈ పాస్తా అంతా కూడా వాటిలో వేసేసుకొని కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ కాస్త మెత్తగా ఉడికితే సరిపోతుంది, సాఫ్ట్గా. ఇప్పుడు నీళ్ళన్నీ తీసేసుకోవాలి. కాస్త చల్ల నీళ్ళు కూడా పోసి వాటిలో నీళ్ళు లేకుండా పొడి పొడిగా ఉండేటట్టు కాసేపు ప్యాన్ కింద పెట్టుకోండి. తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని కార్న్ఫ్లోరు వాటికి పట్టేటట్టు అద్దుకోండి. నేను చూపిస్తున్న విధంగా మనకి కార్న్ఫ్లోర్ లేకుండా ఓన్లీ అవే తీసుకొని వేడివేడి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా మనం వేపుకుంటే సరిపోతుంది. చాలా తియ్యగా కరకరలాడుతూ మనకి బెల్లం కాజాల్లాగా అనిపిస్తాయి. మొన్న ఇదే పాస్తాతో కాస్త కురుకురేలాగా చేశాను, ఉప్పు కారం వేసి చాలా బాగున్నాయి. అందరూ కూడా ఇష్టంగా తిన్నారు, చాలా బాగున్నాయని చెప్పారు. అలా కూడా చేసుకోండి, నా ఛానల్లో ఉంది. మీరు కప్పుడు పాస్తా తీసుకుంటే అందులో పావు కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, మీరు ఇంకా నేతితో కరగనప్పుడు బెల్లం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మాది పాకం లూజుగా ఉందన్నమాట, బెల్లము ఫ్యాక్టరీ నుంచి తీసుకొచ్చింది, అందుకనే నేను ఇంకా వాటర్ యాడ్ చేయలేదు. ఒక స్పూన్ వరకు నెయ్యి, యాలకుల పొడి, ఒక స్పూన్ వరకు బెల్లం తీసుకున్నాను. మీకు బాగా స్వీట్ కావాలంటే కప్పు పాస్తాకి హాఫ్ కప్పు వరకు బెల్లం వేసుకోండి. లేదు అనుకుంటే నేను పావు వంతే వేసాను. చాలా పొడి పొడిగా బాగానే వచ్చింది. మనకి ఉండ పాకం అయితే రావాలి, వాటర్లో వేసి చూపించాను కదా. అలా వచ్చేటప్పుడు కింద దించేసుకొని ఈ ఏపీ సైడ్ పెట్టుకున్న పాస్తా అంతా కూడా వేసేసి బాగా పాకం అంతా పట్టే వరకు కలుపుతూ ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని వాటిలో పోసేసుకుంటే మనకి జర చల్లగా అయిన తర్వాత విడివిడిగా వచ్చేస్తాయి. బెల్లం పట్టుకుంటూ చాలా బాగుంటాయి. స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇలా ట్రై చేయండి. చేయడం కూడా చాలా సింపుల్గా ఈజీగా చూసారు కదా, కరకరలాడుతూ మనకి చాలా ఇష్టంగా తినొచ్చు. మనకి బెల్లం కాజా మాదిరిగానే ఉంటుంది. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంది. ఎప్పుడు పాస్తా తెచ్చుకున్నా గోధుమ పిండివి తెచ్చుకోండి, చాలా బాగుంటుంది. మైదా కంటే కూడా గోధుమ పిండి అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, చల్లగా అయిన తర్వాత విడివిడిగా వచ్చేసాయి. ఇలా ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే పిల్లలు అడిగేటప్పుడల్లా ఇవ్వచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఒకసారి నచ్చితే ట్రై చేయండి.
హాయ్ అండి, మసాలా క్యాప్సికమ్ కర్రీ అండి. బెంగళూరు మిర్చి అంటారు, దొడ్డు మిర్చి అంటారు, క్యాప్సికమ్ అంటారు. ఎట్లా పిలుచుకునే టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనకి క్యాప్సికమ్ శుభ్రంగా కడిగేసుకొని లోపల ఇత్తులన్నీ కూడా తీసేయాలి. అలా రెండు పీసులతో కూడా వండుకోవచ్చు. నేనైతే చిన్నగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసి అన్నీ కూడా సైడ్కి పెట్టేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. లవంగ, యాలుక్కాయ, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నాను. మీకు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే నువ్వులు కొబ్బరి ఎక్కువగా తీసుకోండి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మనకి సోంపు దినుసులు వేసుకున్నాను. ఉల్లిపాయలు సన్నంగా తరిగేసి వేసుకొని కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. మిక్సీ గిన్నెలో ఆ నువ్వులన్నీ వేసుకొని కొద్దిగా చింతపండు, అల్లం వెల్లుల్లి వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఎంత మెత్తగా మిక్సీ పడితే అంత టేస్ట్ అనేది వస్తుంది. నువ్వుల్లో కొబ్బరిలో ఉన్న ఆయిల్ కూడా మన కర్రీలో కలిసి చాలా టేస్ట్ ఉంటుంది. ఉల్లిగడ్డ మొత్తం వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఈ రుబ్బుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. కొద్దిగా మిక్సీ గిన్నె కడిగి ఆ వాటర్ కూడా వేసుకోవాలి. మనకి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, కారము మీరు రుచికి సరిపడగా వేసుకోండి. సాల్ట్ చాలా చాలా బాగుంటుంది. అడుగంటకుండా స్టవ్ మీడియంలో పెడుతూ చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే మనకి క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోతుంది. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఆయిల్ అంతా కూడా చూసారా పైకి వచ్చింది. ఈ కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసేసి వాటికి మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. క్యాప్సికమ్ కానివ్వండి, బెండకాయ కానివ్వండి, సొరకాయ కానివ్వండి, మనకి త్వరగా ఉడికిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఇలా మన గ్రేవీ అంతా కూడా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. మనకి నువ్వుల్లో కొబ్బరిలో ఉన్న ఆయిల్ ఇలా కర్రీలో కనిపించాలి అనుకుంటే చాలా మెత్తగా పేస్ట్ చేసుకుంటే టేస్ట్ మరింత పెరుగుద్ది, ఆయిల్ కూడా పైకి వస్తుంది. చూశారు కదా, లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. టేస్ట్ చేసేద్దాము. వావ్, చాలా చాలా బాగుందండి. చపాతీ అయినా రైస్ అయినా ఇంకా వేరే లెవెల్, అంత టేస్ట్ అయితే ఉంది. ఎవరైనా ట్రై చేయండి, చాలా బాగుంది.
హాయ్ అండి, మామిడికాయ పచ్చి పులుసు అనొచ్చు, కానీ మామిడికాయ రసం అనే అంటాను. ఎందుకంటే కాల్చుకొని చేసుకుంటారు చాలామంది ఇష్టంగా. నేనైతే ఇలా ఉడికించి తీసుకుంటున్నాను మామిడికాయ రసంకి, చాలా బాగుంటుంది. పైన తోలు తీసేసి లేతగా ఉన్నాయి కాబట్టి నేను పిక్క తీసేసి అలా ముక్కలు కట్ చేసుకున్నాను. స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకొని ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మీకు కారం ఎంత కావాలో అంత ఎండుమిర్చి ఉన్న మిరియాలు వేసుకోండి, బాగుంటుంది. ఓ రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసి వేయించి సైడ్ పెట్టుకోవాలి. అదే గిన్నెలో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసి మామిడికాయ ముక్కలు వేసి ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేసి సైడ్కి తీసేసుకొని ముక్కలన్నీ కూడా సపరేట్ చేసుకుంటే త్వరగా చల్లగా అవుతాయి. ఆ వాటర్ కూడా పడేయొద్దు, మళ్ళీ దాంట్లోనే వేసుకుంటే మనకి రసానికి బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మిక్సీ గిన్నెలో ఈ వేయించుకున్న నువ్వులు ధనియాలు అన్నీ కూడా వేసి ఒక్కసారి మిక్సీ పట్టుకొని మెత్తగా సపరేట్గా ఒక గిన్నెలో వేసుకోవాలి. ఆ మామిడికాయ ముక్కలన్నీ కూడా చల్లగా అయిన తర్వాత అవి కూడా మిక్సీ గిన్నెలో వేసి కొంచెం మనకి తురిమితే ఎట్లుంటుంది అలా మిక్సీ పట్టుకుంటే మనకి మామిడికాయ రసానికి చాలా బాగుంటుంది. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయినాయి. కొద్దిగా చల్లని వాటర్ వేసుకొని మెత్తగా అంటే మనకి తురుముకున్నట్టు పేస్ట్ చేసుకొని ఆ ఉడికించుకున్న వాటర్లో వేసుకోవాలి. మీరు పులుపు చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకుంటే రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ పెట్టిన పొడి కూడా వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పొడి కొంచెం స్పూన్తో కానీ గరిటతో కానీ కొంచెం చేతిలో వేసుకొని చూడండి, పుల్లగా ఉందండి. అందుకని నేనైతే వాటర్ కొన్ని యాడ్ చేశాను. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు పోపుకి అయితే రెడీ చేసుకుందాం. కొద్దిగా సాల్టు, స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, సోంపు ఉన్న దినుసులు, ఎల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. మీకు పసుపు కావాలంటే ఇలా పోపు వేగేటప్పుడే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే పసుపు వేసుకోవట్లేదు. ఇంగు వేసుకున్నాం కదా, చాలా రుచి అనేది పెరుగుద్దండి ఇంగువతోని. మనకి మామిడికాయ రసానికి మరింత టేస్ట్ ఇస్తుంది. కొద్ది కొద్దిగా వేసుకొని బాగా ఒక రౌండ్ కలిపేసుకుంటే రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా అయితే ఉందండి. మనం నువ్వుల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకున్నాము. అలాగే మెంతులు, మిరియాలు కూడా వేసుకున్నాము. చాలా బాగుంది.